Praise the lord. అనుదినం దేవునితోనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసు క్రీస్తు ఘనమైన నామములో వందనాలు. ఎలా ఉన్నారండి దేవుని బిడ్డలారా? వేకుజామున లేచి ప్రార్థన చేస్తున్నారా? ప్రార్థన వాక్యము రెండు రెండు రెక్కలాంటివి. ఒక గంట ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా ఒక గంట వాక్య ధ్యానం చేయాలి. రెండు సమానంగా ఉన్నప్పుడు పై పైకి దేవుని సన్నిధిలో అతి సమీపంగా మనం నడిచి దేవుని తలంపులను గుర్తెరగడానికి సహాయపడుతుంది. దేవుని వాక్యం చూసుకుందాం. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. మనల్ని మనం దేవుని నడిపింపుకు మనల్ని అప్పగించుకోవాలి. దేవుని తలంపుల ప్రకారం మనం నడవాలి, కానీ మన తలంపుల ప్రకారము దేవుడు చేయాలి అని అనుకోకూడదు. ఒకసారి ఒక కాలేజీలో చదువుతున్నటువంటి ఒక యవనస్తురాలు చాలా దిగులుతో ఎంతో నిరాశతో ఉందంట. ఏంటయ్యా కారణం అంటే, తాను ప్రేమించినటువంటి ప్రేమికుడి నుంచి ప్రేమలేఖలు ఆ అమ్మాయికి రావడం లేదని చాలా దిగులుతో ఉందంట. దిగులుతో ఉండి దేవునికి ప్రార్థన చేస్తుందంట. ప్రభువా, నాకు లెటర్స్ వచ్చే విధంగా సహాయం చేయండి, ఏదైనా ఒక అద్భుతం జరిగించండి తండ్రి, నాకు ఖచ్చితంగా నా ప్రియుడి నుంచి నాకు ప్రేమలేఖలు రావాలి తండ్రి అని ప్రార్థన చేస్తుందంట. కానీ జవాబు రాలేదు. తర్వాత ప్రార్థనలో మరికొంత సమయమును పెంచి మళ్ళీ ప్రార్థన చేస్తుందంట. ప్రభువా, మీకు ఒక వారం టైం ఇస్తున్నాను, ఈ వారం లోపల మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ నా ప్రియుడి నుంచి నాకు ప్రేమ లేఖలు వచ్చేలా చేయండి అని. కానీ జవాబు రాలేదంట. దేవుని మీద కోపం వచ్చిందంట. చాలా ఆవేశంతో పాస్టర్ గారి దగ్గరికి పరిగెత్తుకుని పోయి, పాస్టర్ గారండి, పాస్టర్ గారండి, దేవుడు ప్రేమామయుడు, ఆయన ప్రార్థనలకు జవాబిస్తాడని మీరు చెప్తా ఉంటారు, అదంతా అబద్ధమండి. నేను చాలా రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నాను దేవునికి, కానీ నాకు ఏ జవాబు రావడం లేదు. అసలు దేవునికి మనసే లేదు, ఆయనకు నా మనోవేదన అర్థం కావటం లేదు, ఆయన అస్సలు నన్ను గ్రహించుకోవటం లేదు అని చాలా కోపంతో దేవుని మీద నిందలు మోపుతూ పాస్టర్ గారి దగ్గరికి చెప్తా ఉందంట. దానికి ఆ పాస్టర్ గారు అన్నాడంట, చూడమ్మా, ముందు నువ్వు దేవుని ఉపయోగించడం మానుకొని దేవుని చిత్తం చేయడం నేర్చుకో అని చెప్పి బుద్ధి మాటలు చెప్పి పంపించాడంట. ఈ దినాల్లో చాలామంది ఇలాగే ఉన్నారండి. దేవుడు అంటేనే ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా నన్ను కంచెవేయండి, కాచి కాపాడండి, నన్ను రక్షించండి, నాకు కాపుదల దయచేయండి. ఎక్కడెక్కడే తిరుగుతుంటారు, ఏదేదో కార్యాలు చేస్తూ ఉంటారు, దేవునికి నచ్చని ప్రాంతాలకు వెళ్తుంటారు. మళ్ళీ ప్రార్థనలో మాత్రం నీ సన్నిధి నాకు తోడుగా ఉంచండి, మోషేతో మీ సన్నిధిని తోడుగా ఉంచారు కదా ప్రభువా, నాకు కూడా మీ సన్నిధిని తోడుగా ఉంచండి అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉంటారు. అలాగే నేటి దినాల్లో చాలామంది దేవుని దాసునిగా భావించి తమ ఆలోచనలకు కోరికలకు అనుగుణంగా దేవుడు క్రియ చేయాలి అని ఆలోచిస్తుంటారు. ఇది చాలా తప్పండి. దేవుని సన్నిధిలో మోకరించి దేవుని ఆలోచనలు తెలుసుకోవాలి, దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలి.
దేవుని సన్నిధిలో కనిపెట్టరు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయరు, దేవుని ఆలోచన కొరకు కనిపెట్టుకునే ఓపిక కూడా ఉండదు. తాము అనుకున్నవి అనుకున్నట్లు నెరవేరినప్పుడు దేవునిపై విసుగు తెచ్చుకుంటారు, కోపపడిపోతుంటారు. ప్రార్థన అన్నా, వాక్యమన్నా, ఉపవాసాలన్నా, పాస్టర్ గారు చెప్పే బోధన్నా కూడా మనుషులకు కోపం వస్తూ ఉంటుంది, విసుగు వస్తూ ఉంటుంది. కారణము సొంత చిత్తము నెరవేరాలి, సొంత ఇష్టాలు నెరవేరాలి అనేటువంటి ఆలోచన విధానం కలిగిన వారు. ఇలాంటి వారు ఎప్పుడు కూడా దేవుని తలంపులను తెలుసుకోలేరు. దేవుడు అంటున్నాడు, నా త్రోవలు మీ త్రోవలు వంటివి కావు. దేవా, నీ చిత్తానుసారంగా నడవడానికి నాకు నేర్పించుము, నీ నీతిని అనుసరించి నడవడానికి నాకు సహాయం చేయము అని మనం ప్రార్థించాలి. దేవుని సన్నిధిలో సంపూర్ణ చిత్తాన్ని ఎరిగినప్పుడే మనము సంపూర్ణ సమాధానాన్ని పొందుకోగలం. కాబట్టి దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క తలంపులను, దేవుని యొక్క ఆలోచనలు ఎరగడానికి ప్రభు మనకు కృప చూపించునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు నాయన. మీ తలంపుల ప్రకారము మా జీవితాలలో జరిగించండి తండ్రి. మీ త్రోవలలో మేము నడిచే విధంగా సహాయం చేయండి. నిన్ను ఉపయోగించుకోవడం మేము మాని మీ చిత్తాన్ని చేయడానికి మమ్మల్ని మేము మీకు అప్పగించుకున్నటకు మాకు సహాయం చేయమని సర్వశక్తిగల క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. వార్తాపత్రికలు లేదా టీవీ ఇతర సమాచార వ్యవస్థలు దేవుని కార్యాలను ప్రకటించలేవు, ప్రచురించలేవు. నీవు నేను ఒక పత్రికగా దేవుని కార్యాలను ప్రకటించాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. దేవుని పనిలో మనల్ని మనం దేవుని చేతిలో పావులుగా వాడుకుందాం. తప్పకుండా దేవుని కొరకు మనం అందరం ఉపయోగకరంగా ఉండాలి. దేవుని సేవలో సహాయపడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు దేవుని వర్తమానాన్ని అందించండి. ఈ కార్యక్రమం చూస్తున్న, ఈ వాక్యం వింటున్న మీలో ఇంకా ఎవరైనా సరే క్రీస్తు ప్రభువుకు మీ హృదయాన్ని ఇవ్వని వారుంటే దయచేసి యేసును మీ సొంత రక్షకునిగా స్వీకరించండి. ఆయన మన కొరకు కలువరి శిలువలో యాగమైనాడు. ఆయన రక్తంలో కడుగుబడితే తప్ప మనకు పాపక్షమాపణ, నిత్యజీవము, రక్షణ లేదు. కాబట్టి నమ్మండి, రక్షించబడండి. ప్రభు మీకు సహాయం చేయనుగాక. Thank you. God bless you.